MLA Nandamuri Balakrishna తన నియోజకవర్గంలో పర్యటించారు. హిందూపురంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా బాలకృష్ణ హిందూపురం రుణం తీర్చుకోలేదన్నారు. తన తండ్రిని, అన్నను, తనను హిందూపురం ప్రజలు వరుసగా గెలిపించారని తెలిపారు. హిందూపురం ప్రజలకు నందమూరి ఫ్యామిలీ రుణపడి ఉంటుందని తెలిపారు. చరిత్ర సృష్టించాలన్నా తిరిగి రాయాలన్నా నందమూరి కుటుంబానికే సాధ్యమన్నారు. హిందూపురం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని హామీనిచ్చారు ఆయన.
చేశారు ప్రోగ్రామ్ అంటే స్మాల్ క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, దాని వల్ల రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే దాంట్లో వాళ్ళ వాటా 10% వాళ్ళ వాటగా మన వాటా అంటే ఏర్పాటు చేసాం ఒక్కొక్కటి 51 లక్షల రూపాయలు. సో దాంట్లో ప్రభుత్వం యొక్క వాటా వచ్చి 1,44,00,000. అంటే వీళ్ళ భారం తగ్గించి 10% వీళ్ళు పెట్టుబడి పెడితే కొడితే డబ్బు కొడితే దాంట్లో మళ్ళీ 90% కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. అటువంటి వాళ్ళ లబ్ధిదారులు 191 మంది లబ్ధిదారులు. వాళ్ళకి ఇప్పుడు ఇవాళ 121 మందికి ఈ ఫేజ్ లో మళ్ళీ తర్వాత తరగతిలో రెండో ఫేజ్ లో వాళ్ళకి మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇక వర్తిస్తుందని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళకి ఉచిత విద్యుత్ కూడా ఇస్తామని వాళ్ళు మనం వాగ్దానం చేయడం జరిగింది, అంటే ప్రకటించడం జరిగింది. నా తప్పకుండా దానికి జీవో తరగతిలో అది జారీ అయ్యేటట్టు చేస్తాను. అంటే వాళ్ళు ఏంటంటే 200 యూనిట్లు వాళ్ళకి అది హ్యాండ్లూమ్ సౌండ్ అయితే, అదే పంపు సౌండ్ అయితే 500 యూనిట్ వాళ్ళకి వాళ్ళందరికీ యూనిట్ దాన్ని బట్టి వాళ్ళకి ఫ్రీ కరెంట్ వాళ్ళందరికీ ఇస్తాము.
రమేష్ అన్న కొద్దిగా వెనక్కి పెట్టుకున్నా.
అలాగే వాళ్ళ ఎంతో కాలంగా చిరకాల వాంఛ మన హిందూపురం పట్టణ ప్రజల యొక్క వాంఛ రైల్వే అంటే రోడ్స్ అన్ని చాలా బాగా కంజెస్టెడ్ ఉన్నాయని. సో ఇవాళ 92 50 లక్షల రూపాయలు మనం తెచ్చుకోవడం జరిగింది. అంతకుముందు మన ప్రభుత్వంలో ఇచ్చాము స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద, కానీ అప్పుడు ఆ తర్వాత పనులు ప్రారంభమైన తర్వాత ప్రభుత్వం మారింది. వాళ్ళేమో ఈ 25% కొన్ని రీటెండరింగ్
రమేష్ అన్న కొద్దిగా వెనక్కి పెట్టు.
మొత్తం అన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ కొత్తగా ఇప్పుడు దాన్ని పెరిగింది. 5 ఏళ్లలో అన్ని ఎస్కలేషన్ అయిపోయింది, అంటే మెటీరియల్ కాస్ట్ అయితేనేమి. దాంతో వాళ్ళ రూపాయలతో ఇవాళ మొట్టమొదటి ముందు రైల్వే రోడ్డు దాని యొక్క వైడనింగ్ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే మిగతా అన్ని చాలా కార్యక్రమాలు చేయడం ఏవేవైతే మనం వాగ్దానం చేస్తాం అన్ని కూడా ఏదైతే మనం 15 కోట్లు అవడానికి చూసుకుంటూ కొంచెం శాంక్షన్ అయిందో దాంతో ఇలా హిందూపురం పట్టణ మౌలిక సదుపాయాలన్నీ కూడా, అలాగే ముఖ్యంగా ఈ సుందరంగా ఈ యొక్క పట్టణాన్ని తీర్చిదిద్దుదామని మన చూడకుండా